మహానంది పురస్కారం అందుకున్న తూర్పాటి మహేష్. హుస్నాబాద్ పట్టణంలో బూడిగా జంగడకు కాలనీకి చెందిన ప్రముఖ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతి తూర్పాటి మహేష్ వాస్తు జ్యోతిష్యంలో ప్రతిభ పొందినాయన. మహానంది పురస్కారం వాస్తు విద్యభూషణ్ అనే బిరుదును కూడా అందుకున్నారు. ఈ నెల పదకొండున విజయవాడలో నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ బుక్ ఆఫ్ రికార్డు తెలుగు సాహితీ సేవ ట్రస్ట్ ఆధ్వర్యంలో విజయవాడలో అందుకున్నారు.
ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాను. ఇది ఒక్కటి పట్టుకుంటే సరిపోతుంది. ఆ పథకం ఒక్కటి పథకం
Like that.
Saritha పెరిగిందండి.
పురస్కార సన్మాన పత్రము గారు వీళ్ళు కూడా వారిని మహేష్ను పెద్దలందరూ సన్మానించడం జరిగింది. అదేవిధంగా
గారికి, రేవంత్ రెడ్డి సార్ గారికి, మల్లేశం గారికి, లక్ష్మయ్య సార్ గారికి, దేవరాజ్ సార్ గారికి, మన కనికయ్య గారికి,
ద్రాక్ష
ద్రాక్షాయణి గారికి, ఇంకా కూర్చున్న పెద్దలందరికీ నమస్కారాలు.
దగ్గర పెట్టుకోండి, వినొస్తలే.
ఈ అవార్డు వాస్తు జ్యోతిష్యం అనే విభాగంలో నాకు వచ్చింది. సంస్కృతి సాహితీ సేవా ట్రస్ట్ వారు, ఆంధ్రప్రదేశ్ బుక్ ఆఫ్ రికార్డు వారు మనకు మొన్న పదకొండవ తారీఖు ఈ మహానంది పురస్కారము ప్లస్ వాస్తు శాస్త్రంలో వాస్తు విద్యా విభూషణ్ అనే బిరుదును కూడా ఇచ్చినారండి. ఈ ఈ సత్కారం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు వసంత పంచమి కాబట్టి, మళ్ళీ అందులో నేను శిశు తరగతి ఫస్ట్ స్టార్టింగ్ ఈ స్కూల్లో చదువుకున్నాను కాబట్టి, మళ్ళీ అందులో మా మా సార్ గోపాల్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి సార్, మా దేవరాజ్ సార్, లక్ష్మయ్య సార్, మల్లేశం సార్, మా కనకయ్య గారు, వీళ్ళందరి ముందు ఇట్లా సంద వీళ్ళందరి చేతులతో సత్కారం అందుకోవడం నిజంగా ఆ నంది కంటే ఇదే చాలా బాగుంది. మళ్ళీ అందరూ మా ఊళ్ళో నేను చదువుకున్న స్కూల్లో జరగడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
అవి అక్షరాభ్యాస కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి మేము పిలవగానే వచ్చినటువంటి మాతాజీలకు, వచ్చినటువంటి పెద్దలకు, మాంటీ స్కూల్ స్కూల్ యాజమాన్యానికి, అలాగే మా హితైషులు దేవరాజ్ సార్, మల్లేశం గారు, లక్ష్మయ్య గారు, కనకయ్య గారు, కాగిత భాస్కర్ రెడ్డి గారు, మేము కోరగానే ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ అక్షరాభ్యాస కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు వీరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు వచ్చినటువంటి అక్షరాభ్యాసం చేసుకున్నటువంటి శిష్యులందరినీ కూడా వచ్చే విద్యా సంవత్సరంగానే తప్పకుండా ఈ పాఠశాలలో చేర్పించి వారి విద్యాభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాను. మనం ఇందాకనే చెప్పాము, మరి ఇక్కడ చదువుతో పాటు సంస్కారము, క్రమశిక్షణ, దేశభక్తి, నైతిక విలువలతో కూడిన విద్య ఉంటుందని చెప్పాను. దాన్ని మీరు ఉపయోగించుకోవాలని కోరుతూ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై హింద్. ఒక్క నిమిషం మహేష్.
ముగ్గురు పిల్లలు. పెద్ద అబ్బాయి పేరు శివాజీ రాజా, అమ్మాయి పేరు వైష్ణవి, చిన్న అబ్బాయి పేరు శ్రీ మహావిష్ణు చక్రం అని. మన హిందువుల స్వచ్ఛమైన హిందువులం కాబట్టి హిందువుల పేరుతో పెట్టుకున్న వాళ్ళందరికీ పేర్లు. నేను కూడా ఈ స్కూల్లో చదువుకున్నా కాబట్టి కొంచెం చదువుతో పాటు సంస్కారం అన్నీ నేర్పేది మన ఈ స్కూల్ సరస్వతి శిశు మందిర్. అన్ని స్కూళ్ళకు భిన్నంగా మన హిందుత్వాన్ని, మన దేశం, దేశ మన మన దేశానికి మంచి పౌరులను తీర్చిదిద్దే స్కూల్గా సరస్వతి శిశు మందిర్ని చెప్పుకోవచ్చు. మన తెలుగు రాష్ట్రాల్లో ఎప్పటి నుంచో దాదాపు నలభై సంవత్సరాల క్రితం ఈ స్కూల్ ఓపెన్ అయింది. నేను ముప్పై ఐదు సంవత్సరాల క్రితం దీనిలో చదువుకున్నాను. మా పిల్లల్నే కాకుండా నేను మా పిల్లలు మా పిల్లల్నే కాకుండా ఇంకా మా పక్క పిల్లల్ని కూడా నేను దీనిలో చేర్పించాను అప్పుడు స్కూల్లో. మీరు కూడా మంచి చదువుతో పాటు సంస్కారాన్ని కూడా నేర్చుకోవాలనుకుంటే సరస్వతి శిశు మందిర్లో చదవండి. మీ పిల్లల్ని అందరినీ ఈ స్కూల్లో చేర్పించండి.
అలాగే ఇక్కడ వసంత పంచమి సందర్భంగా అక్షరాభ్యాసం జరుపుకుంటున్నటువంటి విద్యార్థులందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఫస్ట్ నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నా. ఎందుకనంటే ఈ సరస్వతి శిశు మందిర్ గురించి చెప్పాలి అని అంటే, నేను కూడా ఇంతకుముందు గతంలో సరస్వతి శిశు మందిర్ విద్యాలయంలో చదువుకున్నటువంటి విద్యార్థినే. కాకపోతే ఇక్కడ చదవకపోవచ్చు, కానీ సరస్వతి శిశు మందిర్ విద్యాలయం అంటేనే క్రమశిక్షణ, అది ఎక్కడైనా అవ్వచ్చు, ఏ ప్రాంతమైనా అవ్వచ్చు. సో కాబట్టి దయచేసి ఈ విషయాన్ని అందరూ గమనించి తమ యొక్క పిల్లలందరినీ సరస్వతి శిశు మందిర్ ఇలాంటి విద్యాలయాలలో చేర్పించడం ద్వారా క్రమశిక్షణ, కాన్ఫిడెన్స్ ఇలాంటివన్నీ వాళ్ళలో అలవాటు పడతాయి. ఈ ఒక్క విషయాన్ని దయచేసి పేరెంట్స్ అందరూ గుర్తుంచుకోవాలి. అండ్ అదేవిధంగా ఇక్కడికి మన మహేష్ గారికి నంది అవార్డు రావడము, దానికి సంబంధించి గౌరవంగా పురస్కారం అవన్నీ తను అందుకోవడము, దానికి సంబంధించి ఇక్కడ తనకి సన్మానం చేయించడం కోసం చాలా మంది పెద్దలు ఇక్కడికి విచ్చేయడం, మీరందరితో పాటుగా నేను ఇందులో భాగం కావడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇక్కడికి నేను ఒక త్రీ టీ టీవీ ఛానల్ యాంకర్గా కాకుండా మామూలుగా సరస్వతి శిశు మందిర్ విద్యాలయంలో చదువుకున్నటువంటి విద్యార్థినిగా నేను చెప్పేది ఒకే ఒక్క మాట మనస్ఫూర్తిగా, ఖచ్చితంగా విద్యార్థులందరినీ మన సరస్వతి శిశు మందిర్ విద్యాలయంలో చేర్పించాలి. అందరికీ ధన్యవాదాలు.
కార్యక్రమంలో భాగంగా
మా స్కూల్ పిల్లల్ని ఇక్కడికి మేము తీసుకురావడం జరిగింది. ఈ స్కూల్ పిల్లల్ని ఇక్కడ ఈ సిబ్బంది కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కానీ చాలా చక్కగా పూజా విధానం ఇవన్నీ కూడా మాకు ఎంతగానో నచ్చాయి. ముఖ్యంగా ఇక్కడ ఈ మనకి ఏదైతే ఉంటుందో శాస్త్రోక్తంగా ఈ మంత్ర ఆచారాలు ఏవైతే ఉన్నాయో వాటి మధ్యన ఈ రకంగా నిర్వహించడం అనేటువంటిది మాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. భవిష్యత్తులో ఇంకా మున్ముందులో కూడా ఇలాంటి కల్చర్ను మున్ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఎంతో ఉందని చెప్పేసి మేము భావిస్తున్నాం.
శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో ఈ రోజున సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇచ్చేసిన తల్లిదండ్రులకి, తర్వాత పోషకులకి, శ్రేయోభిలాషులకి అందరికీ మన వసంత పంచమి శుభాకాంక్షలు. అలానే మనము పిల్లలకి అక్షరాభ్యాసం అనేది చాలా గొప్ప విషయము. ఎందుకంటే పిల్లలకి సంపాదించే సంపాదన ఇవ్వగలుగుతాము, కానీ ఈ రోజున అక్షరాభ్యాసం చేయించినట్టయితే పిల్లలు చక్కగా చదివి మేధావులు అవుతారు. ఇది దొంగలు ఎవరు తీసుకుపోలేని ఒక విద్య అనేది చాలా గొప్పది. ఈ విద్యని మనము పేరెంట్స్గా మనం పిల్లలకి ఇచ్చినట్టయితే వాళ్ళ జీవితాంతం ఆ విద్యను ఆధారంగా చేసుకుని బ్రతకడానికి, సమాజంలో మంచి వాళ్ళుగా, గొప్ప వాళ్ళుగా పేరు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి గొప్ప రోజున అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించడం విద్యాపీఠం వాళ్ళు నిర్వహిస్తున్నటువంటిది. కావున అందరూ కూడా మీరు సంపాదించడం కన్నా మీ పిల్లలకి విద్యను అందించడం చాలా గొప్ప విషయంగా భావించాలి. సంపాదన ముఖ్యం కాదు, విద్యను అందించడమే గొప్ప విద్య ధ్యేయంగా భావించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను.